మే 13వ తేదీన జరగనున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని కర్నూలు అసెంబ్లీ టీడీపీ టీజీ భరత్ కోరారు. ఈరోజు కర్నూలు నగరంలోని 1వ వార్డులో లక్ష్మీ నరసింహ కళ్యాణ మండపం ఆయా ప్రాంతాల్లో టీజీ భరత్ ఇంటింటికి ప్రచారం చేస్తూ టీడీపీని గెలిపించాలని కోరారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే సంక్షేమ పథకాలు అమలవుతాయని, అభివృద్ధి జరుగుతుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
అన్ని నవరంధ్రాలు, నవరత్నాలు కాదు అవి నవరంధ్రాలు. అన్ని బొక్కలు పెట్టిండింది, అందరికీ బొక్కలు పెట్టాడు. అమ్మా, ప్రాపర్టీ ట్యాక్స్ ఇళ్ళ పైన పన్ను ఎంత పెరిగింది తెలుసా? ఎవ్రీ ఇయర్ పెరుగుతా ఉంది. దాదాపు 70 నుంచి 80% పెరిగింది 5 ఏళ్లతో ఇప్పుడు పోలిస్తే. సో అందుకనే మీ ఓటు హక్కును సరిగ్గా వాడుకోవడం చాలా ఇంపార్టెంట్. సరైన గవర్నమెంట్ ఇంపార్టెంట్. తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారు లాంటి నాయకత్వం చాలా ఇంపార్టెంట్. సీఎం కావాలి అక్కడ. ఇక్కడ నేను ఎమ్మెల్యే అయితే ఎన్నో పనులు అవుతాయి అమ్మా. Thank you, జై హింద్. బాగా జరుగుతుంది, ఫ్యూచర్ చాలా బాగుంటుంది, మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఫ్యాక్టరీలు తెస్తా, ఫ్యాక్టరీలు తెస్తే నీకు ఆటోమేటిక్గా పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడ కర్నూలులో ఆదాయం పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇంకొక క్వశ్చన్ తల్లి మీకు, కరెంటు బిల్లు 5 ఏళ్ల కింద ఎంత ఉండే? పోనీ ఈ రోజు కరెంటు బిల్లు ఎంత వస్తుంది? ఏమ్మా కరెంటు బిల్లు ఎంత వస్తుంది తల్లి ఇప్పుడు? ఏమా?
మాకు అంతే. బంద్ చేస్తే మా పిల్లలు బాగుపడతారు.
సార్, నాయన ఉద్యోగాలు వచ్చి
అదే కావాలి మాకు.
బిల్లు ఎట్లా పెరిగింది? ఎట్లా?
200, 300 కట్టుతుంది. ఇప్పుడు బ్రహ్మాండంగా తూకమారి పైకి పోయింది ఆకాశానికి. రేట్లు అంతట్లో ఉన్నప్పుడు ఇప్పుడు లేవు.
లేవు.
అన్ని మాకు తల వాసిపోతుంది. అన్ని బంద్ చేయండి నాయన, అన్ని బంద్ చేస్తే మాకు బంగారం.
అది ఎక్కడ బంద్ చేసినామంటే పిల్లలు బాగుపడతారు, మేము కూడా బాగుపడతాం.
మీరు ఎందుకంటే మేమేమి చెప్తున్నా మనసులో ఇదే, ఫస్ట్ నుంచి నాకు అదే.
యా సార్ వచ్చి మాకు బంద్ చేయకున్నాడు ఆ మందు మటుకు.
ఓకే.